Welcome to TG24TV. నేను సుమలత. హనుమకొండ జిల్లా వేలేరు మండలం మల్లికుదుర్ల గ్రామంలోని శ్రీ గట్టు మల్లికార్జున స్వామి దేవస్థానంలో కార్తీక మాస మాస శివరాత్రి శుక్రవారం ప్రత్యేక దినంగా ఏకబిల్వం ఉసిరి చెట్టుకు కార్తీక దీపంతో ప్రత్యేక దీపారాధన పూజలు నిర్వహించారు. ఈ స్థలంలో ఏకబిల్వం, ఉసిరి చెట్టు, మారేడు, త్రిదళం చెట్లు ఒక ప్రత్యేకతను సంచరించుకున్నాయి. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమైన దేవుడా ఒట్టు మల్లన్నా మల్లొస్తా గట్టు మల్లన్నా అనే నినాదం ఇక్కడికి వచ్చే భక్తులను ఆకర్షిస్తుంది.
రుద్రాభిషేకం, ప్రత్యేక పూజలు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అనంతరం వనభోజన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మల్లి కుదుర్ల మాజీ సర్పంచ్ గోదల రాజిరెడ్డి, ప్రధాన అర్చకులు మహేష్ శర్మ, దేవాలయ ఈవో అద్దంకి నాగేశ్వరరావు, సిబ్బంది సాంబరాజు, ఒగ్గుజారులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు ఎగ్గని వెంకటయ్య, మాది నారాయణగిరి. గత 50-60 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం ఈ దేవస్థానానికి వచ్చి మా కోరికలు కోరి మా కోరిన కోరిన నెరవేరుతాయి. ముఖ్యంగా ఇక్కడ ఏమిటి అని అంటే, ఒక ఊరు భూమిలో 100, 1000, 500 ఫీట్లు పోయినా కానీ నీరుండదు. భగవంతుని ఒక మహిమ వలన ఒక 1000 మీటర్ల పైన ఎంత లోతు ఉన్నదో తెలియని గుండం ఉంటుంది. ఆ దేవస్థానం యొక్క ప్రత్యేకత. మేము చిన్నప్పుడు వ్యవసాయం చేసినప్పుడు మొక్కజొన్నకు పురుగు వస్తే ఈ గుళ్ళో గుండంలో నీళ్లు తీసుకుపోయి చల్లు చల్లితే పురుగులు పోయేటి, తర్వాత ఎడ్లకు గోమరు పడితే తగ్గిపోయేటివి. ఇది మా యొక్క భక్తి శ్రద్ధలతోనే మేము పూర్తి అనుభవంతో చెప్తున్నాం. ఈ దేవుని మహిమ వెలకట్టలేనిది. ఇక్కడ డెవలప్మెంట్ చాలా కావలసి ఉంది. దానికి ప్రజలు, రాజకీయ నాయకులు అందరూ కూడా సహకరించి మన ఇక్కడ చుట్టూ 10-20 ఊర్లలో కూడా ఇంత మహిమ గల దేవుడు గుడి లేదు. దీనికి అభివృద్ధి కావాల్సింది చాలా ఉన్నది. అందరి సహకారం కావాలని కోరుతున్నాను.
ఈరోజు గట్టు మల్లికార్జున స్వామి దేవస్థానం నందు ప్రతి సంవత్సరం కార్తీక మాసాన పూజలు నిర్వహించడం జరుగుతుంది. వనభోజనాలు, మిగతా ప్రతి వాళ్ళు ఈ కార్తీక మాసాన భక్తి శ్రద్ధలతో అందరు భక్తులు వచ్చి పూజ చేయడం జరుగుతుంది. దీపారాధన కానీ, బిల్వార్చన కానీ మిగతా కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈనాటి నుంచి కాదు, ఆనాడు కాకతీయుల నుండి ఈ దేవస్థానం ఆనాడు కాకతీయుల నాడే నిర్మించడం జరిగింది. పూర్వకాలం చెప్పాలంటే వేల సంవత్సరాల నుంచి ఆ రాజు పరిపాలించినప్పుడే ఈ దేవస్థానాన్ని నిర్మించడం జరిగింది. ఈ దేవస్థానానికి ఒక ప్రత్యేకత ఉంది. తెలంగాణలో ఎక్కడ లేని విధంగా ఇక్కడ ధర్మగుండం ఉంది. ఆ ధర్మగుండం చెప్పాలంటే 7 మంచాల నులక వేసిన ధర్మగుండం ఇప్పటి వరకు చూసిన వారు లేరు. అక్కడ ఎవరన్నా ఎటువంటి తప్పులు చేసినా, ఎటువంటి అంటూ ముట్టు కానీ వచ్చినా ఆ భగవంతుడు ఇప్పటి వరకు ఎవరిని క్షమించలేదు. తేనె తీగలతోని భగవంతుడు వెంటనే శిక్షలేసేవారు. మరి ఇక్కడ భక్తి శ్రద్ధలతోని ప్రతి భక్తులు ఇక్కడికి వస్తారు. మరి మేము ఒకటే ఆ భగవంతుని దేవుని దయ వల్ల ఇక్కడ ఇప్పటి వరకు పోయిన ప్రభుత్వంలో కొంత అభివృద్ధి జరిగింది. ఇంకా చాలా అభివృద్ధి జరగాలని కోరుకోవడం జరుగుతుంది. ఈ దేవస్థానానికి ఎవరైతే కష్టపడి పనిచేసిందో, ఫండ్స్ తెచ్చిందో వారందరూ ఆరోగ్యాలతోని ఉండాలని కోరుకోవడం జరుగుతుంది. ఎమ్మెల్సీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, జడ్పీటీసీలు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, సర్పంచ్లు కావచ్చు, ఈ పుణ్యక్షేత్రానికి ప్రజలందరూ ఆరోగ్యాలతో ఉండాలని కోరుకోవడం జరుగుతుంది. మరి ఇంకా ఈ పుణ్యక్షేత్రానికి ఇంకా చాలా చేయవలసిన అవసరం ఉంది. ఇప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి ఘాటు రోడ్డు కానీ ఇంకా రైలింగు కొంత పెండింగ్ ఉంది, ఇంకా పై వరకు చేయవలసిన అవసరం ఉంది. గెస్ట్ హౌజులు కానీ ఇవన్నీ అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. మేము ఎవరైతే ఉన్నారో ప్రభుత్వం దృష్టి తీసుకుపోయి, ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకుపోయి మేము ఇక్కడ దేవస్థానం కావాల్సింది ఏమేమి కావాలని వారి దృష్టి తీసుకుపోయి మేము అభివృద్ధి చేసే విధంగా అందరి సహకారాలతోని ముందుకు వెళ్తామని కోరుకోవడం జరుగుతుంది. ఈ ప్రభుత్వం ఈ గట్టు మల్లికార్జున స్వామి దయ వల్ల అందరూ బాగుండాలి. ఈ ప్రభుత్వ పెద్దలు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, శాసనసభ్యులు మరియు ఇక్కడ చాలామంది మేము ఒకటే కోరుకుంటున్నాం. ఇక్కడ ప్రభుత్వం తరపున ఈ దేవస్థానం కాబట్టి మేము సర్పంచులం, పెండింగ్ బిల్లు ఉన్నాయి, మేము చాలా రకాల ఇబ్బంది పడుతున్నాం, కష్టపడి పనిచేసినాం. ఆ భగవంతుని దేవుని దయ వల్ల ఆ రేవంత్ రెడ్డి సార్ కనుకరించి సర్పంచుల బిల్లులు అందరి ఇవ్వాలని కోరుకుంటున్నాం, పెండింగ్ బిల్లు అందరి ఇవ్వాలని కోరుకుంటున్నాం. రైతులకు, రైతు బిడ్డలు అందరూ బాగుండాలని కోరుకుంటూ ముగించుకుంటున్నాం.
యాంసాని సుధీర్ అండి, మాది జగతి గార్డెన్. గత మా నాన్న నానమ్మ దగ్గర నుంచి కూడా మాకు మా ఇలవేల్పు దేవుడు అండి. మా ప్రాపర్ చింతగట్టు నుండి ఎవ్రీ ఇయర్ 2 సార్లు 3 సార్లు వచ్చేది ఇక్కడికి. అటువంటిది ఇవాళ కార్తీక పౌర్ణమి సందర్భంగా, మాస శివరాత్రి సందర్భంగా రావడమైనది.
మాస శివరాత్రి.
ఇక్కడికి వస్తే మాకు మా ప్రాబ్లమ్స్ అన్నీ తీరినట్టు ఉంటుంది, మనశ్శాంతిగా ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా తీరినట్టుగా తృప్తిగా ఉంటుంది. ఈ టెంపుల్ ఇంకా డెవలప్ చేసి గవర్నమెంట్ ఫండ్స్ ఇచ్చి పెద్ద ఎత్తున ఫండ్స్ ఇచ్చి డెవలప్ చేస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ చుట్టుపక్కల ఊర్ల నుండి కూడా చాలామంది భక్తులు వస్తారు. ఇంకా డెవలప్మెంట్ చేయాలనేది గవర్నమెంట్ వారిని కోరుతున్నాను నేను.
అందరికీ నమస్కారం అండి. నేను మీ యాంకర్ నేహ. సో TG24 టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe TG24TV.
Subscribe.